ఒకవైపు మహారాజు జరాసంధుని సేనలు మగధ నుంచి మధుర వైపుకు తరలి వస్తున్నాయి. మరోవైపు మధురా నరేంద్రుని తరపున పంపబడిన రాయబారి అక్రూరులు హస్తినాపురం కొలువులో మహారాజు ధృతరాష్ట్రుని చెంత సైనిక సహాయాన్ని అర్థిస్తున్నారు.
మా మహారాజు ఉగ్రసేనులు నన్ను సహాయం అర్థించడానికి తమ దగ్గరకు పంపించారు.
ఎటువంటి సహాయం?
సైనిక సహాయం.
సైనిక సహాయం? మాకేం అర్థం కావటం లేదు.
మహారాజా, ప్రస్తుతం మధుర రాజ్యానికి ఒక ఆపద ముంచుకొచ్చింది. మగధ నరేంద్రుడు జరాసంధుడు విస్తార సేనను సమీకరించుకుని మధురపై దండయాత్ర చేసి మధురను నాశనం చేయాలనుకుంటున్నాడు. అతడు ప్రతిజ్ఞ చేశాడట, ఆ మధురలో పిల్లలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు ఏ ప్రాణైనా ఇక జీవించి ఉండరాదని. ఈ పైశాచిక నరసంహారం నుంచి మధురలోని అమాయక ప్రజానీకాన్ని రక్షించడానికి మా దగ్గరున్న సైన్యం చాలదు.
భీష్మ పితామహులు వారికి సహాయం చేయాలని సంకల్పించుకున్నారు. కాని శకుని తన చాకచక్యంతో ఆ విషయాన్ని తలక్రిందులు చేశాడు.
తమరు వచించిన విధంగానే పరిస్థితి తీవ్రముగానే ఉన్నది. ఇటువంటి పరిస్థితిలో మహారాజు ఉగ్రసేనులు ఏ సహాయమైతే కోరారో దాని విషయమై మనం పరిశీలించవలసిందే.
ఖచ్చితంగా భీష్ముల వారు నిజమే వచించారు, తప్పక విచారించవలసిందే. సమస్య ఇంత బలమైంది కనుక దీన్ని గట్టిగా పరిశీలించిన తరువాతే మనం సమాధానం ఇవ్వాలి. పితామహులు చెప్పినట్టు ఈ విషయాన్ని తప్పక పరిశీలించాలి. హా. ప్రతి అడుగు తమరు లెక్క ప్రకారం వెయ్యాలి.
ధృతరాష్ట్ర మహారాజు శకుని మాటలకు లోబడి వెంటనే నిర్ణయం తీసుకోవడానికి నిరాకరించాడు.
కుమార శకుని సలహా సరి అయినదే. ఈ విషయం గురించి బాగా పరిశీలించి ఆలోచించవలసిన అవసరం ఉంది. అంతవరకు సేనాపతి అక్రూరుల వారికి రాజమందిరపు అతిథి గృహంలో విశ్రాంతికి ఏర్పాట్లు జరిగేలా చూడండి.
దీనితో మహామంత్రి విదురులు అత్యంత దుఃఖితులై భీష్మ పితామహుల చెంత కరుదించారు.
మహాశయ, ఇప్పుడు జరుగుతున్నది ఉచితం అంటారా లేక అనుచితం అంటారా?
అనుచితం, పూర్తిగా అనుచితం.
అయితే తమ గొంతెందుకు మూగబోయింది? ఇంతటి తీవ్ర విషయాన్ని గురించి రాజ్యసభలో తమ అభిప్రాయం ఎందుకు వెల్లడించలేదు?
కాని భీష్మ పితామహులు తన అశక్తతను తెలియజేసి తాను ధృతరాష్ట్రుని యొక్క ఆజ్ఞను పాటించి తీరవలసిందేనన్నారు.
అదే నా ఏమిటో చెప్తాను విను. మాత సత్యవతికి నేను ఆనాడు ఇచ్చిన వాగ్దానం, నేను ఆ సమయములో ఇచ్చినది. అప్పుడు ఆమె అడిగినది నీ మాట మీద నమ్మకం ఏమిటి అని. నీ వంటి పరాక్రమవంతుడు వీరుడు నా నిర్బల సంతానాన్ని వధించి సింహాసనాన్ని అధిరోహించవచ్చును కదా అన్నది. అప్పుడు నేను వాగ్దానం చేశాను, ఆమె సంతానంలో ఎవరైనా హస్తినాపుర సింహాసనాన్ని అధిరోహిస్తే బ్రతికున్నంత వరకు వారికి సేవ చేస్తానని, వారి సింహాసనాన్ని రక్షిస్తానని, వారి ఆజ్ఞను నేను పాటిస్తానని వాగ్దానం చేశాను.
అటు శకుని ధృతరాష్ట్రుని ఉసిగొలుపుతున్నాడు.
బావగారు, నేను తమతో చేస్తున్న పలుకులు తమ మేలు ఆ దాసీపుత్రుడు విదురుని మాటలు పట్టించుకోకండి.
జరాసంధుని ద్వారా మధుర నాశనమైతే ధృతరాష్ట్రుడు తన పుత్రుని రాజును చేయటానికి అవకాశం ఉంటుందని, ఇక పంచపాండవులకు వారి తల్లి కుంతీదేవికి ఎవ్వరూ సహాయపడరని బోధించాడు.
అతడు ఏ రాజనీతిని తమకు బోధిస్తున్నాడో అది ఎన్నటికీ తమకు మేలు చేయదు. రాజనీతి యొక్క ధర్మం ఏమిటంటే దురదృష్టానికి కారణమైన దానిని నిర్మూలించాలి.
అంటే
అంటే అవసరం వచ్చినప్పుడు పాండుపుత్రులను నిర్మూలించాలి.
ద్రోహం, ఇది అధర్మం, ఇది అన్యాయం, ఇది పాపం మహారాజా.
కాని ఆవిడ సోదరుడైన శకుని ధృతరాష్ట్రుని వక్రమార్గాన పయనించేలా చేశాడు.
అన్యాయం ఏది మహాపాపం? మహారాజా, మీరు నా ప్రశ్నకు సమాధానం చెప్పాలి. రాజు యొక్క జ్యేష్ఠపుత్రుడు రాజ్యానికి ఉత్తరాధికారి అవుతాడా కాడా?
అవుతాడు.
అయితే హస్తినాపురానికి ప్రస్తుతం రాజు ఎవరు?
మేమే.
బాగు మహారాజా బాగు. ఈ సమయంలో ఎవరు రాజో వారి పుత్రుడే రాజ్యానికి ఉత్తరాధికారి.
శకుని, నీ యొక్క యుక్తి బుద్ధి రెండూ మెచ్చదగినవే. శాభాష్. నీవు గనక ఇక్కడే ఉంటే మా కుమారుడు దుర్యోధనుడు అవశ్యం యువరాజు కాగలడు.
ఖచ్చితంగా ఉంటాను మహారాజా, ఖచ్చితంగా ఉంటాను. తమకు నేను మాట ఇస్తున్నాను. ఎప్పుడైతే నా ప్రియమైన మేనల్లుడు ఈ రాజ్యానికి రాజు కాగలుగుతాడో అప్పటి వరకు గాంధార రాజ్యం మొహం చూడను.
అటు అక్రూరుల వారు అందరినీ కలుసుకుంటున్నారు.
ధన్యవాదాలు.
అందరూ కలిసి మహారాజుపై ఒత్తిడి తెస్తే మధురవాసులకు సహాయం చేస్తారని అక్రూరుల వారి ఆశ.
కేవలం తమ దర్శన భాగ్యం చేతనే నేను కృతార్థుణ్ణయ్యాను.
అలా వారు భీష్మ పితామహుల చెంతకు వచ్చారు. పితామహులు వారికి తన హృదయ వేదనను వెల్లడించారు.
రాజ్య పరివారపు వాతావరణం అంతా ఎంతో కలుషితమైపోయింది.
ఎంతటి వైపరీత్యం! ఈ కురువంశపు వృద్ధి ప్రగతి కోసం మేమందరం ఒకరిని మించి ఒకరు గొప్ప త్యాగాలు చేశాము. నేడు ఆ మహాపరివారంలో రాజ్యాధికారం కోసమే తమ అన్నని తమ్ముడు శత్రువుగా చూస్తున్నాడు. నేను ఈ రాకుమారులంతా ఒక్కటిగా కలిసి గురువు ద్రోణుని ఆశ్రమంలో శస్త్ర విద్యలు ప్రదర్శిస్తూ ఉంటే చూసి పులకించేవాణ్ణి. ప్రతినిత్యం ఎన్నో కలలు కంటూ ఉండేవాణ్ణి. ధర్మాత్ముడైన యుధిష్ఠుని అధీనంలో పార్థుడు, దుర్యోధనుడు వంటి వారు మైత్రితో ఉంటే ఇక హస్తినాపుర సామ్రాజ్యాన్నే కాక సమస్త భూమండలాన్ని ఏకఛత్రాధిపత్యంతో ఏలేవారు. ఆనాడు హస్తినాపురాధీశుడు ధరిత్రికే సామ్రాట్ అయ్యేవాడు. ప్రస్తుతం ప్రస్తుతం స్వార్థం, లోభం ఈ పరివారం యొక్క శక్తిని తునాతునకలు చేసి వేశాయి. కాని నేటి పరిస్థితి ఏమిటంటే పరస్పరం అన్నదమ్ములే కలహించుకుని ఈర్ష్యాద్వేషాలతో హత్యా ప్రయత్నాలు చేస్తున్నారు హత్యా ప్రయత్నాలు చేస్తున్నారు. నేడు ధర్మానికి అధర్మానికి మధ్యనున్న తేడా కానరాకుండా పోతోంది. ధర్మాన్ని అధర్మంగాను, అధర్మాన్ని ధర్మంగాను చిత్రీకరిస్తున్నారు. ఈ శక్తులన్నీ ఐకమత్యంతో పనిచేస్తే వీరు సమస్త విశ్వాన్ని ఏకగ్రీవంగా ఏలగలుగుతారు. ఇప్పుడు ఈ శక్తులే పరస్పరం కలహించుకుని క్షీణించిపోతున్నాయి. ఇంతకు మించిన దౌర్భాగ్యమే ఉన్నది, ఇంతకు మించిన వైపరీత్యమే ఉన్నది. ఇప్పుడు నేను విదురులవారు మా ఇరువురి కళ్ళ ఎదుట మా ఇరువురి కళ్ళ ఎదుట జరుగుతున్న ఈ కురువంశ వినాశనాన్ని చూసి అశ్రువులు రాల్చగలమే గాని ఏమీ చెయ్యలేకపోతున్నాం. ఇంతకు మించినటువంటి ఘోరమేమున్నది? హే పరమేశ్వర, ఇదే నీ ఇచ్చైతే ఇంకెవరూ ఏం చేయలేరు. మేము నిమిత్త మాత్రులం, ఏమీ చెయ్యలేము.
క్షమించాలి అక్రూరుల వారు, క్షమించాలి. నేను మీ సమస్యలకు పరిష్కారం చెప్పడం విస్మరించి మా సమస్యల గురించి ఏకరువు పెడుతున్నాను.
మాకు మా సమస్యను గురించి ఎటువంటి చింత లేదు పితామహ. ఎందుకంటే దానిని పరిష్కరించగలవారు మధురలో స్వయంగా ఎప్పుడో అవతరించి ఉన్నారు.
ఆ విషయం మాకు తెలుసు. తమరు నేడు మహారాజును అవశ్యం కలిసి వెళ్ళండి. వచ్చిన పని జయప్రదం కాదని తెలుసు. ఎందుకంటే తమరు మహారాణి కుంతీదేవికి సంబంధించినవారు.
సహోదరి కుంతి, ఈ క్లిష్ట పరిస్థితిలో తమరే మాకు సహాయపడగలరు. తమరు మహారాజు గారితో మాట్లాడి తమ పుట్టినింట కమ్ముకున్న ఈ ఆపదను నివారించడంలో మాకు సహకరించాలి. అందుకే నేను తమ చెంతకొచ్చాను. పరిపూర్ణ విశ్వాసం ఉంది, వారి నిర్ణయం మీద తమ ప్రభావం తప్పకుండా ఉంటుంది సహోదరి.
ఒకవేళ అలా జరిగితే అంతకంటే ఏం కావాలి? దౌర్భాగ్యవశాత్తు నేడీ రాజవంశంలో నా మాటకేమాత్రం విలువలేదు. పైగా ఇప్పుడు నేను పరాధీననైన విధవరాలను. తమకో విషయం విన్నవిస్తున్నాను. నా కుమారుల చింతే నన్ను వేధిస్తోంది అగ్రజ. ఇక్కడి వారి దృష్టిలో పంచపాండవులు చాలా హీనంగా గోచరిస్తున్నారు. ప్రస్తుతం నా స్థితి వలలో చిక్కిన ఓ లేడిపిల్ల పరిస్థితి. దుర్యోధనుడు ఒకమారు భీముణ్ణి చంపాలనే ఉద్దేశంతో వాడు తినే భోజనం విషతుల్యం చేసి వాడిని నదిలో పడవేయించాడు. కాని భీముడు చావలేదు. తన శరీరాన్ని విషరహితం చేసి నాగలోకంలోని దేవతలు రక్షించారని భీమసేనుడు నాతో చెప్పాడు.
తమరు మహారాజు గారితో ఈ విషయాన్ని గురించి విన్నవించలేదా?
లేదు,
ఎందుకు?
విదురుల వారు వద్దని వారించారు. ఎందుకంటే మహారాజు పుత్ర వ్యామోహంతో పూర్తిగా అంధులైపోయారు. దుర్యోధనునికి విరుద్ధంగా ఏ మాటలూ వినరు. అంతేకాక తమ పుత్రుల్నే నిందిస్తారు అన్నారు.
వినడానికి ఆశ్చర్యంగా ఉంది. ఘనకీర్తి వహించిన కురువంశంలో తమకు సహకరించేవారు ఎవరూ లేరా?
విదురుల వారున్నారు. వారి పట్లే నాకు పూర్తి విశ్వాసం. అప్పుడప్పుడు అనుకుంటాను, నా పుట్టింటి వారు ఎప్పుడైనా ఈ అభాగ్యురాలు గురించి తలుచుకుంటారా అని.
తప్పక తలుచుకుంటారు, ఎప్పుడూ తలుచుకుంటారు. ముఖ్యంగా శ్రీకృష్ణుల వారు తమని ప్రతినిత్యము తలుచుకుంటూనే ఉంటారు సహోదరి.
కృష్ణుడా? మా సహోదరులు వసుదేవుల వారి పుత్రుడు కృష్ణుడా? అతని గురించి నేను మహా విచిత్రమైన విషయాలు విన్నాను. అతడు ఏవో అలౌకిక శక్తులు గల బాలుడటగా.
అలౌకిక శక్తులు గల బాలుడా?